Good morning. ఎందుకు గుడ్ మార్నింగ్ కాదు, త్రీ థర్టీ అయింది, గుడ్ ఆఫ్టర్నూన్ కూడా అయిపోతుంది. ఎందుకు వీడియోస్ పెట్టట్లేదని అడిగారు కదా, చాలామంది అడుగుతున్నారు ఇన్స్టాగ్రామ్లో యాక్చువల్లీ. సో పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే శేఖర్కి చలి జ్వరం లాస్ట్ ఫోర్ డేస్ నుంచి. ఈరోజు ఈవినింగ్ వెళ్ళి బ్లడ్ టెస్ట్ చేయించాలి, మేబీ డెంగ్యూ మలేరియా అవి ఏమైనా ఉంటే చూడాలన్నమాట. ఫుల్గా చలి పెట్టి జ్వరం వస్తుంది, ఆయనకి నోటికి రుచి లేదు, ఇంకా పిల్లల్ని చూసుకోవడం ఇవన్నీ అయిపోతుంది. నెక్స్ట్ tejuకి ఏమైందంటే ఈ మధ్య పిల్లలకి అందరికి అవుతుందండి. అమ్మవారు లాగానే పోచమ్మ తల్లి అయింది అంటాం చూడండి మనం, ఆ టైప్ కానీ అది కాదు. దీన్ని foot mouth foot mouth body ఏదో అంటారు. ఇది పిల్లలకి ఈ మధ్య అవుతుంది. ఫైవ్ సిక్స్ డేస్ వరకు ఉండి తగ్గిపోద్దంట. అదే మా ఇంటి పక్క బాబుకు మొన్నటిదాకా అయింది, సో ఇప్పుడు వీడికి అయింది. నేను సో ఇది ఇట్లా మొత్తం నేను ఇంకో లైట్ వేస్తాను, వేసే ఉంది ఎర్ర లైట్. సో ఇట్లా వాడికి ఇలా చిన్న దద్దుర్లాగా అరిచేతి కూడా బిడ్డకి ఇట్లా అయింది. ఇప్పుడు త్రీ డేస్ అయింది. వీడిని అందుకే స్కూల్కి పంపించట్లేదు. దీనికి ఆయింట్మెంట్ అండ్ ఇది ఈ చేయి చూసారా బొబ్బల్లాగా. సో ఇది కానీ ఇది అమ్మవారు కాదన్నది మేడం. అంటే ఇంకా మేము మొక్కినాం అనుకోండి, మొత్తం ఇట్లా మొక్కిరు, కానీ అమ్మవారు అయితే కాదు. పిల్లలకి చాలా మందికి ఇది అవుతుంది. ఒక ఫైవ్ సిక్స్ డేస్ ఉండి తగ్గిపోద్ది అన్నారు. ఇది చూసారా ఇక్కడ కానివ్వండి, ఇక్కడ మొత్తం వాడిని బ్రష్ చేయ రావట్లేదు, అందుకే బ్రష్ చేయట్లేదు. మౌత్ మీకు అట్లా కనిపిస్తుంది చూడండి. త్రీ డేస్ అయింది వాడికి అట్లనే ఉంది. ఇక్కడ మేడంకి చూపిస్తే ఇవి ఇచ్చారు అనమాట. ఒకటి అటో అటోగ్లాన్ అని చెప్పేసి ఒకటి మాయిశ్చరైజింగ్ క్రీమ్, మనకి పిల్లలకి ఇచ్చింగ్ రాకుండా ఉంటుంది. అండ్ జ్వరం వస్తేనేమో ఇది పారాసిటమాల్ వేయమన్నారు. తర్వాత ఇది మాంటెలుకాస్ట్, ఇది ఇదేంటంటే మనకి ఇచ్చింగ్ కాకుండానే. సో ఇవే ఇచ్చారు. దీనికి మన మందు ఉందో లేదో తెలీదు. సో ఇవి ఇచ్చిన తర్వాత ఇది కాల్షియంది కూడా ఒకటి ఇచ్చారు, డైలీ వేయమన్నారు. కానీ ఇప్పుడు వీటితో పాటు అది వేయాలంటే వాడు మూడు మూడు సిరప్లు వేసుకోవాలి కదా, కష్టం అని చెప్పి వేయట్లేదు. ఒకేసారి అందరు సిక్ అయిపోయినట్టు అయింది. నేనేమో ఆ vitamin B twelve D three ట్యాబ్లెట్లు వేసుకుంటలేను, ఫేస్ బాగా స్వెల్లింగ్ వస్తుంది అని చెప్పేసి, అలాగే ఇంజెక్షన్స్ పెయిన్ ఎక్కువ వస్తుంది అవి కూడా తీసుకోవట్లేదు. సో నాకు ఈ నీరసం ఇలాగే ఉంది. శేఖర్కి ఏమో వచ్చినప్పుడు అలా one nought two one nought three fever వస్తుంది. ఫస్ట్ టూ డేస్ ఇంట్లో ఉన్న ట్యాబ్లెట్ వేసుకున్నాడు, కొంచెం బెటర్గా ఉంది. మళ్ళీ సడన్గా షివరింగ్ ఫీవర్ స్టార్ట్ అయితే మళ్ళీ ఇక్కడ ఆరెంజ్ హాస్పిటల్కి వెళ్తాం మేము ఎప్పుడు వెళ్ళినా. సో అక్కడికి వెళ్ళి మళ్ళీ చూపించుకుంటే ఒక టూ డేస్ చూసి రండి అన్నారు. కానీ అదేంటో అది సార్ ఇచ్చిన ట్యాబ్లెట్ తోటి జ్వరం కూడా తొందర తగ్గట్లేదు. సో టూ డేస్ నుంచి వేసుకుంటా ఉన్నాడు. బాగా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం వచ్చింది ఆ ట్యాబ్లెట్ వల్ల. సో ఇంకా సిచ్యువేషన్ బాగాలేదన్నమాట. ఇంక ఇప్పుడు మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి ఆయనకి బ్లడ్ టెస్ట్ చేయించాలి. సో ఇంట్లో ఒకేసారి అందరికీ అట్లా ఉండడం వల్ల వీడియోస్ ఒక రెండు షూట్ చేసి ఉన్నా ఎడిట్ చేయడానికి అవ్వట్లేదు. పిల్లలు ఇంకా ఇంట్లో ఉంటే ఎట్లా ఉంటుందో మీ అందరూ తెలుసు. సో పని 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 అవుతుంది. తేజువానికి మాత్రం రెండుసార్లు స్నానం చేసేసి టూ టైమ్స్ ఈ ఆయింట్మెంట్ పెడతాం, వానికి ఇచ్చింగ్ రాకుండా అది పెడతా ఉన్నాను అనమాట. ఎట్లుంది శేఖర్? వెళ్దామా ఈవినింగ్ బ్లడ్ టెస్ట్కి? తిన్నావా అసలు?
తిన్నా.
ఆయనకు తిండి అసలు దిగట్లేదు, ఎక్కడ పనులు అక్కడే ఉన్నాయి. బట్టలన్నీ మడత పెట్టి పెట్టి రెండు రోజులు అయింది, సర్దడానికి అవ్వట్లేదు. ఎందుకంటే అయితే ఆయన లేకపోతే వీడు, ఇద్దరితోటే సరిపోతుంది. సో ఇవి ఇవాళ సర్దాలి. ఇటు తేజునికి ఎట్లుందమ్మా?
బాగుంది కొంచెం. ఇదన్నీ తినరా అట్లా అన్నం మంచిగా.
వాడికి అన్నం మంచిది. ఈవినింగ్ వరకు వీడికి ఫీవర్ వస్తుంది. వాడు డ్రెస్ వేయకుండా ఇల్లంతా తిరుగుతాడు. సో మీషో నుంచి గార్డెన్ కోసం కొన్ని తెప్పించా అనమాట. అవి వచ్చాయి, ఒకటి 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 రిసీవ్ అవుతూ ఉంది. అవి మీతో షేర్ చేస్తాను. ఈ వీడియోలో పెద్దగా ఏం ఉండదండి, ఇదే ఉంటుంది. ఎందుకు వీడియోస్ పెట్టట్లేదు అన్నదే ఉంటుంది. ఎందుకంటే వేరే ఏది షూట్ చేసే అంత ఓపిక కూడా నాకు లేదు. నా దగ్గర ఉన్న వెండి పూజ ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి చూపించండి అక్క అన్నారు. సో అది రేపు పెడతాను వీడియో. ఇట్లా ఈజీ ఈజీగా ఉన్నైతే వీడియోస్ అయిపోతాయి, కానీ ఫుల్ డే వ్లాగ్ షూట్ చేయలేను, ఎందుకంటే వీళ్ళతోటి సరిపోతుంది. ఇంట్లో పిల్లలు, హస్బెండ్ ఇద్దరు సిక్కా ఉండి ఒక్కరమే చూసుకోవాలి. దట్టు చంటి పిల్లాడు ఉన్నాడు కాబట్టి ఎట్లుంటుందో మీరు ఆలోచించాలి. సో తర్వాత మాకు ఇలా ఉంటే మా రమ్యకి తనకి ఫుల్ ఫీవర్ వచ్చింది. కాక నడచి ఓపిక లేక మా అత్తయ్య నిన్న దిగింది, ఆల్రెడీ రమ్య ఇంటి దగ్గరే ఉందన్నమాట. సో శేఖర్ కానీ రమ్యకి కానీ వాళ్ళకి ఏదైనా అయితే వాళ్ళ మమ్మీని చూడగానే సగం సెట్ అయిపోతారండి. నిజంగానే ఎవరికైనా ఇప్పుడు నా పిల్లలకి ఏదైనా అయితే నేను పక్క నుండి ఉంటేనే వాళ్ళు సెట్ అయిపోతారు. సో తల్లిని చూస్తే అన్నీ సెట్ అయిపోతారు అంటారు చూడండి. అట్లా అత్తయ్య వచ్చాక రమ్య చాలా సెట్ అయిపోయింది. సో అత్తమ్మ దవాఖాన తీసుకుపోయే బాపతి కాదు మా అత్తయ్య కానీ వీళ్ళ ఫ్యామిలీలో అందరూ దవాఖానలు అంటే చాలా దూరం ఉంటారు, తగ్గుతుందిలే తగ్గుతుందిలే అంటారు అనమాట. మా ఫ్యామిలీలో హెల్త్కి ఏదైనా అయితే ఎంత భయమో వాళ్ళ ఫ్యామిలీలో అంతకే భయం ఉండదు, అన్నీ బేర్ చేస్తారనమాట. సో మొత్తానికైతే రమ్య కొంచెం బెటర్గా ఉంది కావచ్చు, నాకు తెలియదు, నేను ఫోన్ చేయలేదు, నిన్న వేసి ఉంటుంది. సో నిన్న నడవనికి చేతనవ్వట్లేదు. మళ్ళీ ఫ్రూట్స్ కూడా తినదు రమ్య, శేఖర్ తిన్నట్టుగా అసలు తినదు అనమాట. సో తనకు కూడా బాగాలేదు. అది ప్రజెంట్ మా ఫ్యామిలీ మొత్తం అందరికీ బాగాలేదు. నాకేంటంటే నేను బాగాలేనప్పుడు అత్తయ్యని పిలవకపోవడానికి కారణం మా అత్తయ్య సిక్ అయిపోతే ఇంకా కష్టం, నాకు భయం ఉంటుంది. కానీ ఇప్పుడు రమ్యకి తనకు బాగాలేకుండా తిరుపతి నాకు డ్యూటీ ఉంటుంది, పిల్లలు చూడడానికి ఎవరు ఉంటారు కాబట్టి తప్పకుండా అత్తయ్య వెళ్ళాల్సిందే. ఇక్కడ కూడా వస్తుంది కానీ వీళ్ళని చూసి మనం గార్డెన్ కోసం ఇది బాగాలేదు, ఇది రిటర్న్ పెడదామా నాని? ఈ ప్లేట్స్ మరీ ఘోరంగా ఉన్నాయి
తీసే.
కదా, వన్ థర్టీకో ఎంతకో అంత వెయిట్ చూపిస్తాను పదండి.
అవును. ఇరిగిపోతాయి కూడా. మనం తీసుకునే బాగుంది, మన దాంట్లో.
సో చూస్తారా, ఇది వెస్టేజ్ ప్రోడక్ట్, బాగుంటుంది స్మెల్. చూపిస్తాను పదండి మీకు ఏమేమి తెప్పించాను. ఏంద్రా ఈడు డ్రెస్ వేసుకోకుండా స్నానం చేసి అరగంట ఇట్లే తిరుగుతున్నాడు.
డ్రెస్ చేంజ్ చెడ్డండి కనీసం.
ఇదంతా వెనకాల గోడ మీద ఉంది ఆర్ట్ అయితే వీడు ఆర్టిస్ట్, he is the artist. ఏ రుత్తా, నువ్వు ఫిష్ తిన్నావా? ఏడిదిరా వీడికి కూడా చల్లపోయింది మొక్క చూడండి. అబ్బో అబ్బో,
ఆగురా, పెడుతున్నా.
ఇల్లంతా బట్టలు మడత పెట్టే ఉన్నాయండి. ఈ సర్దాలి మ్యాక్సిమం ఇవాళ సర్దేస్తాను, ఎందుకంటే ఆ రూమ్లోకి వెళ్ళి లైట్ వస్తే శేఖర్ నాకు తలనొస్తుంది, లైట్ బంద్ చేయమంటాడు. సో ఇట్లా ఉండిపోయినాయి ఇవన్నీ. ఇవి ఇవాళ మడత పెట్టినా, అవి నిన్న మడత పెట్టినా, అన్నీ కలిపి సర్దేస్తాను. సో చూద్దామా, నేను మీషో నుంచి ఏమేమి తెప్పించాను చూపిస్తాను. ఓకే, సో మీలో ఎవరన్నా టెర్రస్ గార్డెన్ చేస్తే నాకు సలహా ఇవ్వండి, ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇది తెప్పించాను, ఈ పక్కన పెడదాం. ఇది తెప్పించాను. ఇవి ఎయిట్ ఇంచెస్ పాట్స్ అన్నమాట, అంటే అదే కుండీలు అన్నమాట. రుతుగడ ఆడి ఆడి ఇట్లా వేసిండు. ఓకే, బాగున్నాయి, లైట్ వెయిట్గానే ఉన్నాయి, బట్ బాగున్నాయి. ఇవి ఏంటంటే ఎన్ని వచ్చాయి అంటే ఎన్నో వచ్చినాయి. వీళ్ళు ఇట్లే వస్తూనే ఉంటారా? సో ఎన్నో వచ్చాయి, కానీ కాస్ట్ తక్కువ పడింది. పూల కుండీలు పెట్టుకోవడానికి బాగుంటుంది అన్నట్టు ఇవి తీసుకున్నాను. ఇవేమో డిమార్ట్ తెచ్చాను, తెలుసుగా మీకు. వీళ్ళ రుతుగాడు ఇది ఏందో అనుకుని ఇలా చిప్స్ కూడా పెట్టుకుని తిన్నాడు. సో ఇవి ఫైవ్ తెచ్చాను అనమాట. నాలుగు కుండీలు, ఐదు ప్లేట్స్ తెచ్చాను. ఇది క్వాలిటీ బాగుంది, పదిహేను రూపాయలకి ఒకటే ప్లేటు, క్వాలిటీ బాగుంది. అండ్ ఇవి మూడు, ఇది ఫార్టీ నైన్ రూపీస్కి వన్ అనుకుంటా, ఫార్టీ నైన్ రూపీస్కి వన్ మన టెర్రస్ గార్డెన్ కోసం ఇవి. తర్వాత ఇవి కూరగాయలు లాంటివి పెట్టుకోవడానికి. ఇవి టెర్రస్ గార్డెన్స్ వీడియోస్ చాలా చూస్తాను అనమాట. సో ఒకేసారి మనం ఎక్స్పెక్ట్ చేయొద్దు, ఎక్కువ కాస్ట్ పడుతుంది. సో ఇవి ఏంటంటే ఇవి ఇట్లా సంచుల్లా ఉంటాయి మనకి. వీటిలో మట్టి పోసి మనం పాలకూర కానివ్వండి, తోటకూర కానివ్వండి, పుదీనా కానివ్వండి, కొత్తిమీర కానివ్వండి, అట్లాంటివి పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ ఇవన్నీ రీజనబుల్ ప్రైస్ అనిపించాయి నాకు. ఇవి టోటల్ ఫోర్ వచ్చాయి అనమాట. ఏందమ్మా? సో ఇవి మొత్తం మనకి ఫోర్ వచ్చాయి. క్వాలిటీ వైజ్గా బాగున్నాయండి. ఒకటి, రెండు, నాలుగు. సో ఇవి తెప్పించాను. ఆ తర్వాత ప్లేట్స్ అంటారా, ఈ ప్లేట్స్ ఏమైందంటే బాగుంటాయా బాగుంటాయని నేను తెప్పించాను, బట్ క్వాలిటీ అంత ఏం లేదు. ఇవి రిటర్న్ పెట్టేస్తాను. ఉండనియా మరి చెప్పండి నాకు కమెంట్లో, ఎందుకంటే ఇది ఇంకా స్టాండ్ బైకి అవుతుంది. మరీ ఆర్డినరీ క్వాలిటీ ఉన్నాయి. వన్ ఫిఫ్టీకో వన్ సెవెంటీ సిక్స్కో ట్వెల్వ్ సిక్స్టీన్ వచ్చి చూడండి ఎంత బాగుందో, చాలా తేడా ఉంది కదా. సో ఇవి ఇవి యాక్చువల్లీ వీటి కోసం తెప్పించాను. ఇవి ఉన్నాయి కదా, ఇవి ఇట్లా పెట్టడానికి అని తెప్పించాను. కానీ బరువు ఆగుతుందా? కమెంట్లో చెప్పండి. అట్లా ఇంకో పది నిమిషాలు వీడియో పెడతాను. సో మీరు చేసిన కమెంట్ బట్టి ఇది ఉంచుకునేదా రిటర్న్ పెట్టేదా చూద్దాము. వీటితో పాటు ఇవి ఇవి ఇది ఓపెన్ కూడా చేయలేదు నేను. ఇవి ప్లాస్టిక్ స్టాండ్స్ అన్నమాట. ఇవి ఓపెన్ చేశాను అనుకోండి, ఋతుగాడు ఇప్పుడే ఇక ఇవన్నీ వేసుకొని ఆడుతూ ఉంటాడు. ఇవి ప్లాస్టిక్ స్టాండ్స్. ఇది ఇలా పెట్టి దీని మీద ఈ ప్లేటు, దాని మీద ఈ కుండ ఇట్లా మనం పైన పెట్టినప్పుడు కూడా కింద ఉండకుండా ఊడ్చుకోవడానికి వీలుగా ఉంటుందంట. ఓ నేను పెద్ద గార్డెను అట్లాంటివి చేయను, కానీ కొన్ని కొన్ని మ్యాడ్ గార్డెనర్స్, ఇంకా ఆర్గానిక్ గార్డెన్ ఏదో ఉంటే రెండు మూడు ఛానల్స్ ఉన్నాయి, వాటిలో చూసాను అనమాట బేసికల్గా కావాల్సినవి. సో ఇది బాగానే ఉంది మనకి, సిక్స్టీ కేజెస్ వరకు వెయిట్ని ఆపుద్దంట. కుండ కింద పెట్టడానికి కూడా బాగానే ఉంటుంది. ఇవి తక్కువకే వచ్చినాయండి. ఇవి ఎంతకి ఏమో సిక్స్టీనో ట్వెల్వ్ వచ్చాయి, కానీ తక్కువ ప్రైస్కే వచ్చాయండి. మనకి కుండీలు ఇట్లా పెట్టకూడదు, ప్లేట్ పెట్టే పెట్టాలి. సో ఇవి తెప్పించానండి. ఇవి బాగానే వచ్చాయి మనకి. త్రీయా one two three four twelve వచ్చాయి, త్రీ ట్వెల్వ్. సో ఇవి ట్వెల్వ్ వచ్చాయి అన్నమాట. సో మీరు ఎవరికైనా ఇంట్లో గార్డెన్ ఉంటే నాకు ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఆ తర్వాత వన్ అండ్ ఓన్లీ సీడ్స్ అనమాట. ఇవి ఇప్పుడే వచ్చాయి. మనము పార్సల్ ఓపెన్ చేయడంలో మన తర్వాత ఎవరైనా వారిని ఇట్లా వస్తుంది. ఆర్గానిక్ సీడ్స్, కొరియాండరా, chilli, tomato, red onion okay, brinjal purple నా దగ్గర ఉంది. సర్లేండి, చాలా రకాలు ఉన్నాయని బొమ్మ అయితే చూసాను అనమాట. సో బొమ్మ చూసి బుక్ చేస్తాను. దీన్ని ఓపెన్ చేద్దాం. ఇప్పుడు దీన్ని నేను ఎట్లా ఓపెన్ చేస్తాను మీరు ఊహించుకుంటారో యాజ్ ఇది అట్లే ఓపెన్ చేస్తాను. నైఫ్ లాంటివి మనం వాడము, సారీ అదేమంటారు అట్లాంటివి మనం వాడము. అవి ఏంటి ఇయే సీజర్ లాంటివి, అంత ఓపిక ఉండదు. సో ఇవి మన సీడ్స్ అన్నమాట. మెంతులు నార లేవా నాయన, మీ దగ్గర తీసుకోవాలని తీసుకున్నానా అనిపిస్తుంది ఇప్పుడు. సో మేతి, ధనియాలు మనం కొత్తిమీరలు ఎప్పుడు పెట్టినా కూడా ధనియాలు ఉన్నాయి కదా, వీటిని క్రష్ చేసి పెట్టాలంట. సో ఇవి నాకు సజెషన్ ఖచ్చితంగా కావాలి, నాకు మీరు సజెషన్ ఇవ్వండి. ఈ ఆవాలు నేను పోపులో కూడా దీనికంటే ఎక్కువ వేస్తాను, ఇంత తక్కువ ఇచ్చాడు. సో ఆవాలు నాకు కావాల్సిన ఇవన్నీ కావు, చెప్తాను నాకేం కావాలో.
క్యారెట్ సీడ్స్ కూడా వచ్చాయి. ఇవన్నీ మనం పెట్టము, ఇందులో మనం సెలెక్టెడ్గానే పెడతాం. చూపిస్తాను ఆగండి. సీజన్ వైజ్గా మనం ఏ వెజ్జెస్ పెట్టాలనేది కూడా ఇందులో ఉంది. This is important, ఎందుకంటే పెడదాం పెడదాం అనుకున్నా కానీ ఏం పెట్టాలో నాకు ఆలోచన రావట్లేదు. ఏంటి మస్టర్డా? ఇవి ఆవాలే, ఇవి ఆవాలే కదా, ఇవి ఆవాలే కదా, ఇవి దొడ్డ ఆవాలా? ఓకే అండి. సో ఇది రెడ్ ఆనియన్ అంటే కలోంజీ మనకున్న దీంట్లో. ఇవేంటి స్పాంజ్ గార్డ్ నేతి బీరకాయ. సో చిల్లీ చిల్లీ ఆల్రెడీ మనం ఒక మిర్చి వేసిన వస్తాయి. ఎస్, నాకు కావాల్సింది ఇవి అయితే ఇచ్చినారు. సో నాకు కావాల్సింది ఇదే. ఇది కొన్ని ఇంకా కొన్ని కావాలన్నమాట. బెండి బెండి కావాలి. ఈ బుజ్జి ఏంటి? ఇది తోటకూర. సో ఇందులో కొన్ని కావాలి. వంకాయ ఆల్రెడీ మనం పెట్టినాం, ఫ్లవర్స్ కూడా వచ్చాయి. వైట్ వంకాయ అంటే ఇది. సో ఫొటోస్తో సహా ఉన్నాయి, బాగానే ఉన్నాయి, కానీ కాస్ట్ ఎక్కువ పడింది అనిపించింది నాకు. పర్పుల్ వంకాయ ఉంది, వైట్ వంకాయ ఉంది. నాకు ఎవరో వీడియోస్లో చూశాను, పీస్ పీస్ కూడా ఇచ్చారు. ఇవన్నీ నానబెట్టి మనం నాటాలనుకుంటా, కాకరకాయని అస్సలు పెట్టేది. కుకుంబర్ ట్రై చేద్దాం. సో ఇవ్వండి మొత్తం అయితే ఇవి జర్మినేట్ అవుతాయో లేవో నాకు తెలియదు, అదే ఏం కూడా లేవో తెలియదు. నేనైతే తెప్పించాను. ఇది పాలకూర సీడ్స్, మనకు బాగా తెలిసిన సీడ్స్, ఇంట్లో ఆల్రెడీ నేను తెచ్చిపెట్టినవి కూడా ఉన్నాయి. టొమాటో సీడ్స్, క్యాలీఫ్లవర్ ట్రై చేద్దాం. క్యాలీఫ్లవర్ సీడ్స్ ఇలా ఉంటాయి, అన్నీ ఆవాలకే అనిపిస్తుంది. రాడిష్, ఇదేంటిదో దీని బొమ్మనే లేదు. కనకాంబరాల పువ్వులు లేవు ఇంట్లో, ఇవన్నీ వెజ్జెసే. సో ఇవ్వండి, ఇవి తెప్పించాను. ఇది తొంభై ఎనిమిది రూపాయలు ఎంతనో పడింది. సో వీటిలో నాకు హెల్ప్ చేయండి. ఓకే పెట్టుకోవచ్చు, కానీ కుక్కలు వచ్చి బొరుతున్నాయి. మొన్న మెంతి పెట్టాను, ఒకసారి ఏమో తెంపిన, రెండోసారి వచ్చిన అందులో కుక్కలు పోయేసరికి అది తీయబుద్ధి కాలేదు, ఎందుకంటే దానికి కంచె లేదు కదా, అసలు కంచె పెట్టియాలి. అండ్ ఇవి పైన పెడతాను, ఫిక్స్ అయిపోయాను ఆల్రెడీ, అందుకే ఇన్వెస్ట్ చేశాను అనమాట. సో ఈ సీడ్స్ సీజన్ని బట్టి ఏమేమి పెట్టాలని ఇందులో ఉంది కాబట్టి మనకి యూజ్ అవుద్ది, లేదు ఏది పడితే అది పెట్టకూడదు. సెప్టెంబర్లో cabbage, carrot, cauliflower, peas, radish, tomato, lettuce పెట్టాలంట. చూద్దాం మంత్లీ మంత్లీ పెట్టినంత సీన్ మనకు ఉందో లేదో. సో వీటితో పాటు cocopeat and vermi compost order చేశాను. ఇవన్నీ గుర్తొచ్చినాక ఇంట్లో కిచెన్ వేస్ట్ తోటి కంపోస్ట్ చేస్తారు చూడండి, దానికి నేను అన్నీ అట్లా పెట్టిన ఒక డబ్బాలు వేసి అందులో ఇంకా పైనుంచి కొంచెం కోకాపీట్ కానీ మట్టి కానీ వేస్తే ఫార్టీ ఫైవ్ డేస్కి అది రెడీ అవుద్దట. నేను కొన్ని ఆర్గానిక్ గార్డెనర్ అట్లాంటి ఛానల్ చూసి ఇన్స్పైర్ అయ్యి అది చేశాను అనమాట. అది ఎప్పుడైతే తెలియదు.
ఇంకా కూరగాయలు పెట్టడానికి ఈ సంచులతో పాటు ఇట్లాంటి ట్రేస్ కూడా ఆర్డర్ ఇస్తాను. మీషోలో మనకి ఏంటంటే తక్కువ రేటుకు ఉంది, వాళ్ళు ఎవ్వరు మనకేం ఫ్రీ ఇవ్వలే. మనకున్న వ్యూస్కి మీషోలో కొలాబరేషన్ ఏమి ఇస్తలేరు. అంటే మీషో దాదాపు ఎవరికి కొలాబరేట్ చేస్తలేరులేండి. సో మనకున్న వ్యూకి మీషో వాళ్ళు కొలాబరేట్ ఏం చేస్తలేరు. ఈ అన్నిటికీ రెండు వేల చిల్లర అయిందండి. ఇంకా వచ్చే మూడు ప్రోడక్ట్స్ ఉన్నాయిగా, టూ థౌజండ్ చేంజ్ అయింది వీటన్నిటికీ. నేను యాక్చువల్ ఇక్కడికి వెళ్ళి తెచ్చుకోవచ్చు, కానీ శేఖర్ ఇంట్రెస్ట్ చూపించారు. రెండు మూడు వందలు తక్కువ అయింది ఇక్కడికి వెళ్ళి తెచ్చుకుంటే. బట్ ఆయన ఇంట్రెస్ట్ చూపించారు, నాకు ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేనే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టేసాను అనమాట. సో వీటితో పాటు ఇంకేదైనా అవసరం ఉన్నది ఉంటుందా నాకు కమెంట్లు చెప్పండి. ఇంతకీ మట్టి లేదనుకోండి, మట్టి కూడా ఉంది, బస్తా నిండు ఉందాడా, కావాలంటే శేఖర్ తెచ్చిస్తా అన్నారు. మళ్ళీ ఎట్లనో ఎంబడి పడి తీసుకొచ్చుకోవాలి. సో వీటితో పాటు ఇంకేదైనా తెచ్చుండి మర్చిపోయానా అనేది నాకు కమెంట్లు చెప్పండి. వీటిలో ఏ సీడ్స్ పెడదాము అది కూడా కమెంట్లు చెప్పండి. దాని వీడియో చిన్న వీడియో అయి ఉంటుంది. సో నచ్చితే లైక్ షేర్ చేసేయండి. వాళ్ళకి సెట్ అయ్యేదాకా ఇట్లా చిన్న వీడియోస్ వస్తాయండి. తర్వాత వర వరలక్ష్మి వ్రతం రోజు నేను కట్టుకున్న శారీ ప్రైజు మళ్ళీ ఒకసారి చూపించండి అడుగుతున్నారు. ఇంకా రేపు నా రుణ వెండి సామాగ్రి వీడియో చేస్తాను కదా, సో అప్పుడు నేను మీకు చూపిస్తాను వరలక్ష్మి వ్రతం రోజు నేను కట్టుకున్న శారీ, దాని కలర్ కాంబినేషన్, దాని ప్రైస్ ఎంత, మొత్తం డీటెయిల్గా చెప్తాను, ఓకేనా? అది ఆన్లైన్లో కాదండి, చాలామంది స్పెషల్ డిఎమ్స్ చేస్తూ ఉన్నారు, అది ఆన్లైన్లో కాదు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం రోజు నేను తీసిన ఒక చిన్న క్లిప్పు ఇన్స్టాలో ఇప్పుడు వైరల్ అవుతుంది. అంటే వన్ మిలియన్ కంటే ఎక్కువ వ్యూస్ దానికి వచ్చాయి. సో కొంచెం ఏదైనా వైరల్ అయితేనే వ్యూస్ ఎక్కువ వస్తాయి కదా, సో అట్లా కొంచెం హ్యాపీగా ఉండింది. సో అంతేనండి, బాయ్. శేఖర్కి ట్యాబ్లెట్ ఇచ్చే టైం అయిపోయింది. టాటా.